నమస్తే అండి. ఈ రోజు అయితే తూర్పు గోదావరి జిల్లాలో ఉన్న అనపర్తి అనే గ్రామానికి రావడం జరిగిందండి. అనపర్తి గ్రామ దేవతగా పిలువబడే శ్రీ వీరుళ్ళమ్మ అమ్మవారి దేవాలయానికి అయితే ఈ రోజు నేను మా మౌనిక రావడం జరిగిందండి. ఈ వీరుళ్ళమ్మ విగ్రహం అయితే శ్రీ ద్వారంపూడి వెంకటరెడ్డి చిన్నారెడ్డి గారు అని పిలువబడే వారి పొలంలో 3 అడుగులు పొడవు, 3 అడుగుల వెడల్పుతో ఒక స్త్రీమూర్తి విగ్రహం అయితే గుర్రంపై కూర్చుని అధిరోహించినట్లుగా కనిపించేసరికి వీరనారి అని పేరు పెట్టారండి అప్పుడు. ఇంకా ఆవిడ పక్కనే గొడుగు పడుతూ సేవకులు, సమరం వీస్తున్న గాంధర్వులు, ఇవన్నీ చూస్తుంటే ఈవిడెవరో వీరులకు అమ్మగా భావించి వీరుల అమ్మ అని పిలిచేవారండి. కాలక్రమేణా ఈ దేవతను వీరులమ్మ అని పిలవడం పరిపాటిగా సాగుతుందండి. ఇక్కడ సంక్రాంతికి జరిగే జాతర మహోత్సవాలు అయితే అండి ఒక హైలైట్ రేంజ్ లో అయితే చేస్తారండి. ఇంక ఈ జాతర మహోత్సవం చూడడానికి అయితే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అయితే తండోపతండాలుగా వస్తుంటారటండి. ఇంకా తర్వాత కనుమ రోజు నుంచి తీర్థ మహోత్సవాలు అయితే దాదాపు వారం రోజులుగా అయితే నిర్వహిస్తారండి. ఈ అమ్మవారి విగ్రహం అయితే 1935 జనవరి 15 కనుమ రోజునైతే లభ్యమైందండి. అప్పటి నుంచి భక్తుల కోరికలు తీరుస్తూ అందరికీ విజయాలను చేకూర్చే చల్లని తల్లి శ్రీ వీరులమ్మ. గ్రామంలో ఎటువంటి వివాహం జరిగినా అమ్మవారికి మేళతాళాలతో వచ్చి చలివిడి పానకాలు పోసి తదుపరి వివాహ కార్యక్రమాలు జరపడం ఆనవాయితీగా వస్తుందటండి. ఈవిడ అమ్మవారిగా దర్శనం ఇచ్చినప్పటికీ ఇక్కడ జంతు బలులు లేకపోవడం విశేషంగా చెప్పుకోవచ్చండి. అలాగే ఇక్కడ వీరులమ్మను లక్ష్మీదేవిగా భావించి ఆమె తమ్ముడు పోతురాజు విగ్రహాన్ని కూడా పెట్టారండి. ఈసారి సంక్రాంతి పండగకి మా గోదావరి జిల్లాల వైపు వస్తేనండి తప్పకుండా ఈ అమ్మవారి దర్శనం చేసుకోండి. వేలాది మంది భక్తులు అయితే ప్రతి సంవత్సరం ఈ అమ్మవారి తీర్థంలో పాల్గొంటారండి.